Thank you, thank you. పూజ చేయమంటారండి అమ్మ. ఓ, ఎంతమంది ఉన్నారు? లేవు, టాయిలెట్ ఉంది. మా జిల్లాలో ఈరోజు ఎల్ఆర్డిపేటలో ఒక కొత్త డిఎంఎఫ్టీలో శాంక్షన్ అయిన అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేశాం. సో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా దగ్గర ఉన్న 585 సెంటర్స్లో దాదాపుగా అన్నీ ప్రైవేట్ సెంటర్స్గా ఉండే. సో 170 కొత్త సెంటర్స్ శాంక్షన్ చేయడం జరిగింది దాదాపుగా 20 కోట్లతో. దీని ప్రక్రియలో ఈ మొదటి దశలో ఇది ఫస్ట్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారి చేతి మీదుగా, ఏఎంసీ చైర్మన్ గారి చేతి మీదుగా, ఇంకా ఇక్కడ ఉన్న డిడబ్ల్యూ ఆఫీస్ స్టాఫ్ చేతి మీదుగా. సో ఇదే విధంగా వచ్చిన 6 మంత్స్లో మొత్తం 170 అంగన్వాడీ సెంటర్స్ కూడా జిల్లాలో వస్తుంది. అది కూడా మీకు సూచిస్తున్నాను. Thank you. చేయండి సార్.
సార్ అక్కడ సార్, మీ దగ్గర ఉంది సార్, మీ దగ్గర.
సార్ సార్ మీరు జరగండి సార్, మీరు అడ్డం జరగండి సార్.
खींचो इसको, खींचिए।
మీరు అడ్డం రాకండి ప్లీజ్. సార్, మీరు జరగండి సార్, జరగండి సార్ మీరు. అడ్డం రాకండి సార్. సార్, అడ్డం జరగండి సార్.
ఎవరు ఇది స్టార్ట్ చేయండి.
ప్రిన్సిపల్ గారు రండమ్మా. సార్ బ్యాక్ వెళ్ళండి ప్లీజ్. కొంచెం ముందుకు వెళ్ళినా సార్.
ఇక్కడ ఉండండి ప్రిన్సిపల్ గారు, come here.
Sir మీరు
ఆపరేట్ చేసిన వాళ్ళు చెప్పండి.
The point is, right?
Point X and Z plane.
So it is in XZ plane. XZ plane, and this is A by 2, this will be A by 2. Where it is at the center, no? Each side is A and it is cuboid. Cuboid or cube, cube. Each side is A. So this coordinate you can write as A by 2 comma A by Y is 0, A by 2. It is an XZ plane, right? Y coordinate 0. You understand? Y coordinate.
Why A by 2?
Sir half తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఓ నుంచి ఏకి హాఫ్ తీసుకున్నాం కాబట్టి.
మీరు చెప్పండి, why A by 2 ఇక్కడ, A by 2 K dash
Half this
ఇక్కడ ఏ పాయింట్ చూపించండి, which point?
subject.
ఈ ప్లేన్లో ఉంది, ఎక్స్ ప్లేన్ జెడ్ ప్లేన్లో ఉంది. ఓకే, సో ఈ ఎక్కడ ఉన్నాయి? సెంటర్లో ఉంది. ఈచ్ క్యూబాయిడ్ డైమెన్షన్ ఏంటి? ఏ. సో సెంటర్లో ఉన్నాయి కాబట్టి A by 2. Okay, so దీని డైమెన్షన్ ఉన్నాయి A by 2, A by 2. ఈ ప్లేన్లో లేదు కాబట్టి 0. ఓకే, ఇక సెంటర్లో ఉంటే ఇక్కడ ఈ సెంటర్లో ఉంటే
X X A by 2 X Z.
ఇది కూడా A by 2 అయిపోతుంది.
హాఫ్
హాఫ్ ఉన్నాయి కాబట్టి A by 2 అయిపోతుంది. ఓకే, సో మీ మ్యాథ్స్ బుక్ చూపించండి ఒకసారి. ఇచ్చారు ప్రిన్సిపల్ గారు. మీరు 10th pass చేసి ఉంటారు, కాంపిటీషన్ రాసి వచ్చారు, అందరూ ఇంటెలిజెంట్ ఉన్న క్యాండిడేట్స్ మీరు, ఆల్ స్టూడెంట్. సో మనం గవర్నమెంట్ ద్వారా ఇప్పుడు ప్రతి స్కూల్లో మా జిల్లాలో రెసిడెన్షియల్ స్కూల్స్లో అన్అకాడమీ క్లాస్ రూమ్స్ కోచింగ్ ఇస్తున్నాం. ఈ కోచింగ్ ఇక్కడ కూడా సేమ్, కోటాలో కూడా సేమ్, ఢిల్లీలో కూడా సేమ్, చెన్నైలో కూడా సేమ్, ప్రతి ఒక్క కంట్రీలో మొత్తం సేమ్ కోచింగ్ ఇస్తున్నాం. సో మీ డ్యూటీ ఏమున్నాయి దీనికి? టీచర్ గారు మీకు ఏం చదివిస్తున్నారు, దీంతో పాటు ఇక్కడ ఉంటారు కాబట్టి మీరు సాయంత్రం మీ టైంలో 2-3 అవర్స్ ఇక్కడ ఖచ్చితంగా చదవాలి. దీని తర్వాత క్వశ్చన్ పేపర్ సాల్వ్ చేయాలి, టెస్ట్ సిరీస్ ఉంటాయి, తర్వాత డిఫికల్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లెవెల్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది మీరు సాల్వ్ చేయాలి. మీ డ్యూటీ ఏమంటే ఇక్కడ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసి వాళ్ళకి ప్రింట్అవుట్ చేసి ఇవ్వాలి, కంటిన్యూస్ టెస్ట్ పెట్టాలి. దీంతో పాటు ఆబ్జెక్టివ్ క్వశ్చన్ మీకు ఎంసెట్లో వస్తాయి, ఐఐటి జేలో వస్తాయి, అన్ని చోట వస్తాయి. సబ్జెక్టివ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి, అది మీకు బోర్డులో పనికి వస్తుంది. సో దయచేసి మంచిగా ఇది వాడుకోవాలి. మనం మ్యాథ్స్ సైట్ కోసం కూడా తీసుకున్నాం అండ్ బయాలజీ సైట్ కోసం నీట్ ప్రిపరేషన్ కోచింగ్ తీసుకున్నాం. దయచేసి దీనికి వాడుకోండి. ఓకే.
Hi sir.
ముందు
एक्सचेंज के लिए भेजा है।
ఓకే ఓకే
సరే, బిల్ తర్వాత రాయండి.
పోదా ఉంది.
Okay, all the best.
చూడండి మేడం. Okay sir.
Respected collector sir, అదేవిధంగా ఇక్కడ వచ్చిన పెద్దలు గౌరవనీయులు మహేందర్ సార్కి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ఏఎంసీ చైర్మన్, ప్రజాప్రతినిధులకి, రైతు సోదరులకి, ముఖ్యంగా ఈ గ్రామ సమాఖ్య మహిళలందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా ముందంజ వేయాలని, ఆర్థికంగా సామర్థ్యం చెందాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మీ అందరికీ ఆర్థిక సాయం చేసి అన్ని రంగాల్లో ముందుకు రావాలని చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ వ్యవసాయదారులకి ఎసెన్షియల్గా అంటే నిత్యావసరంగా అవసరమైన ఎరువులని చాలా అవసరం మనకి. చాలా ఇక్కడ రైతులు చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వ్యవసాయం 70% ఉంటుంది కాబట్టి మీకు వ్యవసాయంలో కావాల్సిన నిత్యావసర సరుకుల్లో ఎరువుల దుకాణం కూడా ఒకటి చాలా ముఖ్యమైనది. రైతులకు సర్వీస్ చేయాలి అంటే మీరు ఎరువులు వారికి సమయంలో అందించాలి. అలాంటి అంశంలో ఇదొకటి. ఇందులో భాగంగా మన మండలంలో 26 గ్రూపులకి లైసెన్స్లు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ సార్ వెంటపడి మరీ 24 గంటల్లో 24 లైసెన్స్లు ఇప్పించారు సార్ వీళ్ళందరికీ. మహిళలకి మహిళా గ్రూపులు ఎరువులు అమ్మాలి, రైతులకి సర్వీస్ చేయాలి అని 26 లైసెన్స్లు మనం మన జిల్లాలో ఇవ్వడం జరిగింది. కాబట్టి మహిళా సోదరులందరూ కూడా నా విన్నపం ఏంటంటే, ఇది చట్టంలో ఉంటుంది, మీకు లైసెన్స్ ఇచ్చారు కాబట్టి చట్ట ప్రకారం మీరు ఇది బిజినెస్ చేయాల్సి ఉంటుంది. మీకు అన్ని వేళల్లో ఏ విధమైన డౌట్స్ ఉన్నా కూడా ఏఓలు ఏఈఓలు మీకు అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరందరి నిత్యావసర అయిన ఎరువుల్ని రైతులకు అందజేస్తూ మీరు కూడా లబ్ధి పొందాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Me qualification కూడా చెప్పండి. MSc chemistry.
ఇక్కడికి విచ్చేసినటువంటి కలెక్టర్ గారికి మరియు పెద్దలకి, మహేందర్ సార్ వాళ్ళకి, మేడమ్స్కి, ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఇక్కడ ఈ విధంగా అవకాశం దొరకడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే నేను చదివిన చదువుకు నాకు కొంచెం కొంచెం భయం ఉండే, కానీ ఇప్పుడు ఇక్కడ ఇలా అందరి ముందట ఇలా మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ షాప్ రావడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఐకేపీ సెంటర్ వాళ్ళకి, అగ్రికల్చర్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
Collector sir వెంటబడి మా
సో ఈరోజు పెద్దూరు గ్రామంలో ఒక మహిళా మెప్మా ద్వారా మనం ఒక పెద్ద ఫర్టిలైజర్ షాప్ ఓపెన్ చేశాం.
ముస్తాబాద్లో 2 వచ్చాయి సార్. ఇక్కడ వరకు ఇప్పటికి 11 వచ్చాయి సార్.
ఇక్కడ ఫర్టిలైజర్తో పాటు విత్తనాలు, మరి మందులు, మరి ఇంకా ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ అన్నీ ఇక్కడ అమ్ముకోవడం జరుగుతుంది.
రంగంపల్లిలో 2 ఉన్నాయి సార్. అవి రేపు
సో ఇది మా మెప్మా గ్రూప్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే క్రమంలో మా జిల్లాలో దాదాపుగా 54 క్లస్టర్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ క్లస్టర్స్ ఉన్నాయి. ప్రతి క్లస్టర్స్లో ఒక ఇలాంటి ఫర్టిలైజర్ షాప్ ఐకేపీ గ్రూప్ కానీ మెప్మా గ్రూప్ కానీ దీంతో వస్తాయి. సో దీంతో ఏమంటే ఇంతకుముందు only PACS and private fertilizer shop ద్వారా ఇది అమ్మకం జరుగుతూ ఉండే.
private.
కానీ ఇప్పుడు ప్రతి ఒక్క ఊర్లో ఒక క్లస్టర్లో వచ్చిన తర్వాత ఈ యూరియా షార్టేజ్ రాదు మాకు. యూరియా షార్టేజ్తో పాటు వాళ్ళకి కొంచెం ఉద్యోగం కూడా కల్పడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు కమిషన్తో పాటు వాళ్ళకి కొంచెం ఇంకా కార్పస్ ఫండ్ కానీ రివాల్వింగ్ ఫండ్ కానీ దీని మీద కొంచెం పెంపు వస్తాయి. దీంతో పాటు వీళ్ళు కొంతమందికి ఇంకా ప్రతి ఒక్క సెంటర్లో 6-7 మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వచ్చు. సో దీంతో మహిళా గ్రూప్కి అండ్ మొత్తం జనాభాకి ఫాయిదా ఉంటాయి. యూరియా షార్టేజ్ రాదు, మరి గవర్నమెంట్కి కూడా చాలా మంచి పేరు వస్తుంది. Thank you. Thank you.
ఏ గారు రండి, ఇటు ఇటు మీరు
నాయన.
మీరు చేయండి, మీరు అందరూ. పాప రాయి ఉన్నాయి. ఓకే ఓకే, నో ప్రాబ్లం. రాయి ఉంది కదా ఇక్కడ. మీరు ఇసుక పెట్టించి
Thank you, thank you.
Sir, ఇక్కడ మన స్టేట్ నుంచి 30,000 రూపాయలు వచ్చింది సార్.
పూజ చేయమని చెప్పండి అమ్మ.
శరమధ్యే లక్ష్మీర్వేణ శతాంతారుణే ఆదిత్యవర్ణే తమసో జాతో వనస్పతే తవ వృక్షబుల్వః తస్య పరాదవసానందమాయంతమలక్ష్మీः ఉపైతు మాందేతः కీర్తిశమనాథ ప్రాదుర్భూతోऽస్తి రాత్మింకేతనుద్ధం దదాతు మే యత్పిపాసామలా జ్యేష్ఠామలక్ష్మీనాశయామ్యహం అబోధిమతవృద్ధిం చ సర్వాణి మే గృహ గంధద్వారాం దర్శాం చ పుష్పాంకరేజనీం ఈశ్వరీంద్రభూతానాం తామి ఓపక్వయే జయం చంద్రాహిరణ్లక్ష్మీ జాతవేదో మమావహ తామ ఆవ
అన్నగా ఫోన్ తీయండి. అన్న ఎట్రా మీరు ఎట్రా సార్.
मैं नहीं करता ये लोग इनॉग्रेशन का अवॉइड प्रोटोकॉल
జాతవేదో లక్ష్మీమనపగామిని యస్యా హిరణ్యం విందేయంగామశ్వం పురుషాణం అశ్వపూర్ణార్ధవధ్యామస్య నాదా ప్రబోధినీం శ్రియం లోకే దేవి సామదానం తాం పద్మినీం జగమధ్యే లక్ష్మీర్వేణ తపాంతారుణే ఆదిత్యవర్ణే తమసో జాతో వనస్పతే వృక్షబుల్లః తస్య బలాదవసానందమాయంతవలక్ష్మీ ఉపైతు మాందేతగా కీర్తిశమనాసా ప్రాదుర్భూతోష రాత్మింకేతనుద్ధం దదాతి.
4 కిలో.